కానీ కానీ
జాగ్రత్త, ఫోన్ కింద పడితే ఆగం.
కొద్దిగా ఇంజే, కొద్దిగా ఎంగిజారు అన్న, కొద్దిగా ఎంగిజారు, కొద్దిగా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
కలెక్టర్లతో పోకముందే ఉంటుందని చెప్పాలి.
సాయం చేయండి సార్, సాయం చేయండి.
వెనక్కి రాను, వెనక్కి రా, వెనక్కి రాను, వెనక్కి.
సార్ ఒక్క అన్నా జనార్దన్ అన్న.
కొంచెం జరిగే, కొంచెం వెనక జరగండి.
కొద్దిగా వెనక్కి రాను.
రైతులకు విత్తనాలపై సబ్సిడీ, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం కింద కూడా చేరుతా ఉన్నాం. దాని కింద రైతులకు కూడా పంట నష్టపోతే పంట బీమా కూడా చెల్లించాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అదే కాకుండా ఈ ఖరీఫ్ సీజన్ నుంచి సన్న రకాలు ఏవైతున్నాయో ఆ సన్న వడ్లకు అన్నిటి కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకున్నది. దాని పట్ల కూడా రైతులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక రైతాంగానికే కాదు, విద్యా వైద్యానికి, అదేవిధంగా మహిళా లోకానికి కూడా పెద్దపీట వేస్తూ నిన్న బడ్జెట్లో కేటాయింపులు జరిగిన విషయాన్ని చాలామంది పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బడ్జెట్ గతంలో ప్రభుత్వాలు ఏవైతున్నాయో బడ్జెట్ ప్రవేశపెట్టినా ఆ బడ్జెట్లో కేటాయింపులు జరిగినా కూడా ఏ శాఖ కేటాయించిన బడ్జెట్ ఆ శాఖకు ఖర్చు పెట్టకుండా వాళ్ళ అవసరాల కోసం వాడుకున్న విషయాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఈరోజు అంకలే గారేడిగా కాకుండా వాస్తవాలకు దగ్గరగా, అంటే అన్ని మేధావులతో చర్చించి ఏ రంగానికి బడ్జెట్ కేటాయిస్తే బాగుంటుందనే ఆలోచన చేసి ఆ విధంగా ప్రజాభిప్రాయం తీసుకొని మేము కేటాయింపు ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మా ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ భట్టి విక్రమార్క గారిని కూడా చాలా పెద్ద ఎత్తున చాలా మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పేసి హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే, కొన్ని కళ్ళు లేని కబోదులు ఏదో విమర్శ చేయాలని చెప్పేసి పని లేని వ్యక్తులందరూ కూడా ఈరోజు 6 నెలల తర్వాత మొదటిసారిగా అసెంబ్లీకి వచ్చి నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన బడ్జెట్ అంతా కూడా డొల్ల బడ్జెట్ అని.